భద్రాచల పుణ్యక్షేత్రంలో సీతారాముల కళ్యాణానికి గోటితో ఒలిచిన తలంబ్రాలు మాత్రమే ఉపయోగిస్తారని భద్రాచలం దేవస్థానం ఏఈఓ శ్రవణ్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని రామకోటి సంస్థ కోటి తలంబ్రాల దీక్షలో చోటు దక్కడం అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా ఏఈఓ మాట్లాడుతూ 150 కిలోల గోటి తలంబ్రాలను అందించిన రామకోటి రామరాజు అని కొనియాడారు. గత ఏడాది 20 కిలోల వడ్లను ఇచ్చామని తెలిపారు. కాగా, ఇంత పెద్ద మొత్తంలో గోటి తలంబ్రాలు ఇవ్వడాన్ని ఏ సంస్థకు అవకాశం ఇవ్వలేదని అన్నారు. ఈ సందర్భంగా ఏఈఓ శ్రవణ్ కుమార్ శాలువా కప్పి ఘనంగా సన్మానించారు.
శ్రీరామ్. ఈరోజు మన ప్రాంతానికి చెందిన మన రామకోటి రామరాజు భద్రాచలం దేవస్థానం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకున్నారు. అలాగే రాబోయే శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవానికి గోటి తలంబ్రాలు భక్తులందరి చేత ఒలిపించడానికి ఆ వరి ధాన్యాన్ని స్వామివారి పాదాల దగ్గర ఉంచి పూజ చేయించి అవి మనందరి దగ్గరికి రేపటి నుంచి ఈ ఒలిచే కార్యక్రమం ఆయన ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారందరికీ భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దివ్య ఆశీస్సులు ఉంటాయని, అందరూ సర్వే జనా సుఖినో భవంతు, అందరూ చల్లగా ఉండాలి. జై శ్రీరామ్.